హైదరాబాద్ నగరాన్ని కాలుష్య రహిత నగరంగా మార్చుతామని Deputy CM Bhatti Vikramarka అన్నారు. ఇద్దరు కోసం మరో 2800 కొత్త ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొచ్చేందుకు కసరత్తు చేస్తున్నామన్నారు. దీనికోసం మరోవైపు ఇప్పటికే నగరంలో 3000 ఎలక్ట్రిక్ బస్సులు ఆర్డర్ ఇచ్చామన్నారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన మహాలక్ష్మి పథకం మరో మైలురాయిని దాటింది. పథకం మొదలుపెట్టిన 18 నెలల్లోనే ఏకంగా 200 కోట్ల జీరో టికెట్లను జారీ చేసి రికార్డు సృష్టించింది. దీంతో తెలంగాణ మహిళలకు 6,671 కోట్ల రూపాయలు ఆదా అయ్యాయి. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ డిపోలో అధికారులు ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టారు. తెలంగాణలో మహిళలకు ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం తెచ్చినట్లుగా Deputy CM Bhatti Vikramarka తెలిపారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు 200 కోట్ల రూపాయల ఉచిత ప్రయాణాలు పూర్తయిన సందర్భంగా ఎంజీబీఎస్లో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. మహాలక్ష్మి పథకం ద్వారా తెలంగాణ ఆర్టీసీ లాభాల్లోకి వచ్చిందన్నారు. 200 కోట్ల ప్రయాణాలతో 6,000 కోట్లు ఆర్జించిందన్నారు. కాంగ్రెస్ హయాంలో ఆర్టీసీ బలోపేతమవుతోందని Bhatti Vikramarka పేర్కొన్నారు. ఆక్యుపెన్సీ రేటు ఒకప్పుడు 67% ఉంటే ఈరోజు 97%కి వచ్చిందన్నారు. ఆర్టీసీ ఇటీవల వేల సంఖ్యలో కొత్త బస్సులు కొన్నట్లు తెలిపారు. కాలుష్యాన్ని తగ్గించేందుకు ఖర్చుకు వెనకాడకుండా ఎలక్ట్రిక్ బస్సులు కొనుగోలు చేస్తున్నట్లుగా వివరించారు Deputy CM Bhatti.
Pollution free నగరంగా ఎదగాలి అంటే ఈరోజు దేశంలో అనేక నగరాల్లో పొల్యూషన్ విపరీతంగా పెరిగి నగరాల్లో నివసించే ప్రజలు ఇబ్బంది పడుతున్న తరుణంలో అత్యంత ప్రధానమైనటువంటి అంశం డీజిల్ ద్వారా వస్తున్నటువంటి పొల్యూషన్ నుంచి నగరాన్ని దూరంగా ఉంచడం కోసం ఖర్చుకు వెనకాడకుండా ఎంత ఖర్చు అయినప్పటికి కూడా కొత్తగా అదనంగా ఆర్టీసీ బస్సులు, బ్యాటరీ బస్సులు కొనుగోలు చేసే కార్యక్రమాన్ని నాంది పలికారు. ఇప్పటికే దాదాపు 3000 బస్సుల్ని ఆర్డర్ ఇచ్చారు. ఇంకొక 500 బస్సుల్ని అదనంగా కొనుగోలు చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. ఇందులో భాగంగా ఇప్పటికే వాళ్ళు తీసుకున్నటువంటి చర్యల్లో భాగంగా 11% బ్యాటరీ బస్సులు, 11% ఉన్న బస్సుల్లో 11% బ్యాటరీ బస్సుల్ని యాడ్ చేస్తూ రోజు రోజుకి దాన్ని పెంచుకుంటూ పోయే కార్యక్రమంలో ఇవాళ ముందుకు పోతా ఉన్నారు. వారికి నిజంగా ఈ రాష్ట్రం పైన, ప్రజలపైన ఈ కాలుష్య నివారణ నుంచి రాష్ట్రాన్ని కాపాడటం కోసం వాళ్ళు చేసుకున్నటువంటి చర్యలు కూడా అభినందించదగినటువంటి.